పాస్టర్ గారు, నేను 3 రోజులు కటిక ఉపవాసం చేశాను, తెల్ల బట్టలేసు నీలాగే ఉన్నాడు, సంకలో గొర్రె పిల్ల, చేతిలో కొంకి కర్ర పట్టుకుని వచ్చి నా కుమార్తె నీ దుఃఖ దినాలు సమాప్తమైంది చెప్పాడు. దేవుడు కాదా అంటే కాదని నేను అనను. మరి దేవుడు కనపడ్డన్నావు కదా, నేను చూసిన దేవుడు కాదంటే కాదనే చెప్తాను. ఇదేంటి తిరకాసు, కాదంటావు అవునంటావు అంటే అవును, నువ్వు చూసింది దేవుణ్ణి. అయితే దేవుణ్ణి కాదు అని ఎందుకంటానంటే దేవుని మహిమ నువ్వు కలలోనో దర్శనంలోనో ప్రార్థన చేసినప్పుడు కనబడితేనో నీకు కనిపించేవన్నీ కూడా దేవుని మహిమా స్వరూపాలే. దేవుని ఉన్నది ఉన్నట్టుగా నువ్వు చూడలేవు, నేను చూడలేదు, చూడలేను. ఒకవేళ ఇంత భక్తి చేశావు, నువ్వు చూడని కాడికి ఎందుకు నీ బతుకంటే నేను చూడాలంటే ఈ శరీరం విడిచిపెట్టాలి. ఈ శరీరం చస్తేనే మనం ఆత్మలోకి కన్వర్ట్ అయితేనే ఆత్మ అయిన దేవుణ్ణి చూస్తాం. అందుకే దేవుని పూర్వీకులు పరమాత్ముడు అనగా ఇంద్రియాగోచరుడు, కంటికి కనబడడు, చేత.